శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి చేతో ప్రారంభమైతే జానకి, జయరాం, జయ రఘురామ్ ఇలా మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం జూలై నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీకు కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ జాతకానికి జన్మనక్షత్రానికి సంబంధం లేదు, కేవలం పిలిచే పేరులో మొదటి చేతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితం చెప్తున్నాను, గమనించండి. అలాగే మీకు సూచన ఏమిటంటే, ఎవరైనా వ్యక్తిగత జాతకం కోసం స్క్రీన్లో ఉన్న నెంబర్ సంప్రదించవచ్చు. పుట్టిన డేటు సమయం ఉన్నవాళ్ళు ఫోన్ ద్వారా కూడా మాట్లాడవచ్చు, పర్సనల్ కూడా కలవచ్చు. అలాగే పుట్టిన డేటు టైం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వ్యక్తిగత జాతక పరిశీలన కోసం టారో రీడింగ్ ద్వారా చూడడానికి మీరు పర్సనల్గా వచ్చి కలిస్తే మంచిది. రీడింగ్ యాక్యురసీ ఉంటుంది, ఫోన్లో చెప్పడం మీరు కాదు. మరొక రెండు సూచనలు ఏమిటంటే, ఈ ప్రతి నెల 1వ తారీఖు తర్వాత 15వ తారీఖు తర్వాత సామూహికంగా నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు చేస్తున్నాము. ఇందులో అనేక మంది మిత్రులు పాల్గొంటున్నారు. అందరి గోత్రాలు సామూహికంగా జరుగుతాయి, లైవ్ టెలికాస్ట్ వస్తుంది. ప్రతి సందర్భంలో కూడా 1వ తారీఖు తర్వాత 15 తర్వాత పెయిడ్గా వీడియోలు అందజేస్తున్నాను. పరిహార ప్రక్రియల గురించి చూడండి. ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ నెల 6వ తారీఖు నుంచి 15 దాకా వారాహి నవరాత్రులు ఉన్నాయి. వారాహిని ఆరాధించండి, సకల శుభాలు పొందండి. ఒక వీడియో అప్లోడ్ చేశాను, ఇంకా వీడియోలు వస్తాయి. ఈ మంత్ర సాధనకు సంబంధించిన వీడియోలు మీ ఇంట్లో మీరు చేసే విధానాలు కూడా చెప్తాను, చూడండి. తప్పనిసరిగా వారాహిని ఆరాధించండి. మన devaprasna కార్యాలయంలో వారాహి నవరాత్రులు సామూహికంగా అందులో పాల్గొన్న అందరి గోత్రనామాలు జరుగుతాయి. అవి కూడా లైవ్ ఇస్తాను, వీడియోలని కూడా చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. కింగ్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకో తీసుకుందాం. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది, ధైర్యంగా ఉంటారు. సమస్యలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, వెనుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు, జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. రావాల్సిన 60-70% సక్సెస్ ఉంటుంది. కొంత హెల్త్ ఇష్యూస్ ఉండే అవకాశం ఉంటుంది ఫ్యామిలీ మెంబర్స్కి. అయినప్పటికీ కూడా ఎన్ని సమస్యలున్నా ఎన్ని ఇబ్బందులున్నా కానీ కాలాన్ని తలవంచకుండా ముందుకు వెళ్తారు. ఒంటరిగా ఉన్నా కానీ ఎంజాయ్ చేస్తారు, ఏది మనసులో పెట్టుకోరు. ప్రశాంతంగా జీవనం సాగడం కోసం ఏం చేయాలో అవన్నీ చేస్తారు. హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. కానీ మనసులో తొలుస్తూ ఉంటుంది ఓ భయం, తెలియని భయం ఉంటుంది. భయపడద్దు, ఏం పర్వాలేదు. ఒక 4-5 రోజులు ఇబ్బందులు ఉంటాయి. ఫస్ట్ వారం కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, తర్వాత సర్దుకుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of swords, present eight of swords, future four of swords. Present card ఇంకో కార్డు తీసుకుందాం. Ace of pentacles.
కొంచెం విచిత్రంగా ఉంటుంది మీ పరిస్థితి. మీ పాస్ట్లో కొంచెం చిన్న చిన్న మాటలతో మాట జారడం మూలంగా, అనవసరం డిస్కషన్ మూలంగా కొంత ఒత్తిడి. ప్రజెంట్లో 8 ఆఫ్ సోర్డ్స్ అష్టదిగ్బంధనంలో ఉంటారు. మీకు మొట్టమొదట చెప్పుకున్నాం కదా మనం, హెల్త్ ఇష్యూస్ కానీ లేకపోతే సక్సెస్ రేట్ తక్కువగా ఉండడం, ఓ 60-70% మీరు అనుకుందంటే సక్సెస్ సాధించడం, ఏమున్నప్పుడు కూడా మీరు ఒంటరితనం కూడా మీరు ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ అష్టదిగ్బంధనం 8 ఆఫ్ సోర్డ్స్ అదే చెప్తుంది. కానీ subsequent card ace of pentacles వచ్చింది. మీకు దేనికి లోటు ఉండదు, ఉన్నదాన్ని ఎలా వినియోగించాలో మీకు అర్థం కాదు. డబ్బు వస్తుంది, డబ్బు ఉంటుంది, కానీ దాన్ని ఎలా మీరు మేనేజ్ చేసుకోవాలి కొంత అయోమయానికి గురవుతూ ఉంటారు. 1 లక్ష రూపాయలు మీరు మీకు ఇన్కమ్ ఉంది, 3 లక్షలు అప్పు కట్టాలి నెలలో, ఎవరికి ఇవ్వాలి? ముగ్గురు కొంచెం కొంచెం ఇద్దామా, లేదా ఒకరికి మిగతా ఇద్దరు పెండింగ్ పెడదామా? ఈ రకమైన నిర్ణయాలు తీసుకోవడం మీరు ఫెయిల్ అవుతూ ఉంటారు. ఒకరికి ఇచ్చేసారు అనుకోండి, మిగతా ఇద్దరికి తెలిసి వాళ్ళు ఊరుకోరు కదా. ఆ నిర్ణయం తీసుకోవడం కొంచెం ఫెయిల్ అవుతూ ఉంటారు, ఇబ్బంది ఉంటుంది. అడ్జస్ట్ అవుతుంది. మొదటి వారం కొంచెం చికాకులు ఉంటాయి, కానీ రెండో వారం మూడో వారం అంతా బాగుంటుంది, పర్వాలేదు. ఫ్యూచర్ కార్డులో కూడా ఎలాంటి సమస్య వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ఎదుర్కోవడానికి అన్ని రకాలుగా మీరు సిద్ధంగా ఉంటారు. సమస్యలు ఎన్ని ఉంటాయి మీకు తెలుసు, అన్ని సమస్యకి ప్రతి సమస్య సొల్యూషన్ మీకు ఉంటుంది, ఏం పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? 3 ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా, సామాజికంగా కింగ్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా మీరు కొంత వార్తల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సంతానం రాకపోకలు, ఉద్యోగం రాకపోకలు, పెళ్ళైన వాళ్ళకి పెళ్లి కాని వాళ్ళు పెళ్ళి అవ్వడము, ఇలాంటివి కొన్ని మంచి మార్పులు, మంచి వార్తలు వినే అవకాశం కనబడుతోంది. సామాజికంగా గౌరవం పొందుతారు. మీకుండేటువంటి ఆర్థిక స్థితిగతులు కానీ ఉద్యోగంలో వ్యవహారంలో పొజిషన్ ఇవన్నీ కూడా ఎవరు పట్టించుకోరు. మేమే ప్రేమగా అభిమానంగా ఉంటారు, మీకు గౌరవం దక్కుతుంది, కొన్ని కొత్త అవకాశాలు వస్తాయి, అనుకూలంగానే ఉన్న కాలం ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హీరో ఫ్యాక్ట్ గౌరవం లభిస్తుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి మీకుండే ఎక్స్పీరియన్స్, మీకుండే తెలివితేటలతో మీకున్న సమస్యల్ని పరిష్కారం చేసుకుంటారు. కాలం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులు ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు లేవు. 6వ తారీఖు తర్వాత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 9 ఆఫ్ కప్స్ పెద్దగా ప్రయత్నం చేయరు. మీరు ప్రయత్నం చేస్తే మీరు ఆల్రెడీ నోటీస్ పీరియడ్ ఏమైనా ఉంటే అదే కంటిన్యూ అయ్యే అవకాశం ఉండదు ఉద్యోగం. ఆ నోటీస్ పీరియడ్ క్యాన్సిల్ చేసుకుని రిజిగ్నేషన్ విత్డ్రా చేసుకుని, లేదు మీరు ఏమైనా ట్రై చేస్తే రిఫరెన్స్లో కానీ మీరు ఉన్న ప్లేస్లో కానీ జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. అనుకూలమైన కాలమే ప్రయత్నం చేయవచ్చు. 10వ తారీఖు తర్వాత శుభవార్తలు వినే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ కప్స్ పర్వాలేదు, వ్యాపారం చేసే వాళ్ళు బాగానే ఉంటుంది, ఏమి ఇబ్బందులు ఏమి ఉండవు. ముఖ్యంగా ఫ్యామిలీ బిజినెసెస్ వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే తండ్రి కొడుకు కలిసి కానీ, భార్యాభర్త కలిసి కానీ, షాప్స్ చిన్న చిన్న స్టోర్స్ రన్ చేసుకుంటారు కదా, వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. జాయ్ఫుల్గా బిజినెస్ చేసుకుంటారు, ప్రశాంతంగా ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 2 ఆఫ్ కప్స్ కొంచెం అప్పు చేయవలసి వస్తుంది, మొహమాటం కొద్దీ అప్పు తీసుకోవాల్సి వస్తుంది. అవసరం లేకపోతే అప్పు చేయొద్దు. ఆర్థికపరంగా మీకు ఎలా, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 7 of 8 of pentacles ఇంకా తీసుకుందాం.
Five of pentacles. ఏం ఇబ్బంది ఏమి ఉండదు, మీకు ప్రత్యేకమైన ఏమి ఉండవు. మీకు ఏదైనా మాస్టర్ హెల్త్ చెక్ ఏదైనా పెండింగ్ ఉండి చేంజ్ చేసుకోండి, లేకపోతే కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. 8వ తారీఖు లోపల కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, తర్వాత మీకు కావాల్సిన వాళ్ళకి చిన్న చిన్న హెల్త్ డిస్టర్బెన్సెస్ 8 వరకు మీకు కనబడుతున్నాయి. 8 తర్వాత మీ డిపెండ్ అయిన వాళ్ళకి కానీ, మీకు కావాల్సిన వాళ్ళకి కానీ, క్లోజ్ ఫ్రెండ్స్ కానీ, రిలేషన్స్ ఎవరికైనా కొంచెం చిన్న హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 9 ఆఫ్ వ్యాండ్స్. ఏం మార్పులు ఏమి ఉండవు, పెద్దగా నడుస్తూ ఉంటుంది. మీరు ఏదో ఊహించుకుంటే ఏం ఉండదంతా నడిచిపోతూ ఉంటుంది. అలాగా 10వ తారీఖు తర్వాత కొంతమంది మార్పులు రావచ్చు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎంప్రెస్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 2 ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 4. సంతానపరంగా ఎలా ఉంటుంది? Page of pentacles. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Knight of cups. మగవారి బాగుంటుంది, చాలా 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 బాగుంటుంది. పెళ్లి కలను పెళ్లి సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే పెళ్ళి భార్య భర్త వేరే వేరే అంటే డెలివరీ కోసం వెళ్ళి ఇలాగ ఏదైనా ఉంటే మళ్ళీ రీజాయినింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆడవారి కాలం భారంగా ఉంటుంది, స్తబ్దంగా ఉంటుంది, మూమెంట్ పెద్దగా ఉండదు. ఏం చేయాలనుకుని ఎలా చేయాలనుకుని ఇంకా వెయిట్ చేయాలి, ఇంకా వెయిట్ చేయాలనిపిస్తుంటుంది తప్ప ఏది తెమలవు తొందరగా. వైవాహిక జీవితంలో కూడా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. అనవసర విషయాలు వేరే వాళ్ళకి తలదూర్చే అవకాశం ఉంటుంది. మీకు ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ భార్యాభర్తల మధ్యలో ఏమైనా ఉంటే మీరే మాట్లాడుకోండి, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ చేయొద్దు. థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ చేస్తే అది పెద్ద ఇష్యూ చేసి పెడతారు. ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకోండి, పెద్దవాళ్ళతో మాట్లాడుకోండి, బయట వాళ్ళు ఎవరిని ఎంటర్టైన్ చేయొద్దు. మీ కష్టం బయట వాళ్ళ ఎవరికి చెప్పొద్దు. మనసు ప్రతి మనిషికి మనసులో బాధలు ఉంటాయి. మీ బాధ బయట చెప్పుకుంటే పరువు తక్కువ అవుతుంది మీకే. ఏం మీకు కదా, ఎవరికైనా నాకైనా ఎవరికైనా అంతే. మన పర్సనల్ బయటకు చెప్తూ లోకు అవుతాం, అందువల్ల ఎవరికి చెప్పొద్దు. సంతానపరంగా ఎటువంటి ఇబ్బందులు బ్రహ్మాండంగా ఉన్న సంతానానికి. విద్యార్థుల పిల్లలు కూడా పర్వాలేదు, చేంజెస్ వస్తే లైఫ్లో బాగుంటుంది. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? 3 ఆఫ్ పెంటికల్స్. రెండో వారం ఎలా ఉంటుంది? 2 ఆఫ్ పెంటికల్స్. మూడో వారం ఎలా ఉంటుంది? టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. జడ్జిమెంట్. నాలుగో వారం ఎలా ఉంటుంది? 4 ఆఫ్ కప్స్. మొదటి వారం పర్వాలేదు, గివ్ అండ్ టేక్ పాలసీలో నడుస్తూ ఉంటుంది, పర్వాలేదు. రెండో వారం కొంత మూడ్ స్వింగ్స్ ఉంటాయి, ఫైనాన్షియల్ కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. మీకు చెప్పాను కదా, మొహమాటం గొప్ప చేయాల్సి వస్తుందని చెప్పాను కదా, అలాంటి అవకాశం రెండో వారం కనబడుతుంది. మూడో వారంలో మీరు ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు చేస్తుంటే అవన్నీ సరిదిద్దుకుంటారు. ఉద్యోగం విషయంలో ఏదైనా పొరపాటు చేసి ఉద్యోగం మారాలి ఇలాంటివైనా చేస్తుంటే వాటిని కరెక్షన్ చేసుకుంటారు. ఇబ్బంది లేకుండా బయటపడడం కోసం ఏం చేయాలి అవన్నీ చేస్తారు. నాలుగో వారం కొంచెం కేర్లెస్గా ఉంటారు, అంత కేర్లెస్గా ఉంటుంది. మీకు కొంచెం మెసేజెస్ కానీ ఇన్ఫర్మేషన్ చూసుకోండి, ఏది మిస్ అవ్వకుండా చూసుకోండి, లేకపోతే ఫ్యూచర్లో కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. పరిహారం ఏం చేసుకోవాలి? కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఓం శ్రీం హ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః అని మనం జపం చేసుకోండి, లేదా ఓం నమో భగవతే రుద్రాయ జపం చేసుకుంటే బాగుంటుంది. వారాహి నవరాత్రులు వారాహిని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.